అన్న జై మెగాస్టార్ ఫ్యాన్ ఇక్కడ. ఆయన మెగాస్టార్ అంటే చెప్తున్నాం కదా, నీ పేరు నిలబెట్టామంటారు కదా, అలాగే నువ్వు మెగాస్టార్గా మీ అలాగే ఇక్కడ నేను గోల్డ్ స్టార్గా ఆ పేరు చెప్పుకునే నేనైతే ఇదవుతున్నాను. ఎందుకంటే మీ గాడ్ ఫాదర్ సినిమాలో గోల్డ్ శేషాద్రి వైజాగ్ ఎమ్మెల్యే ఏది నీ ఉంగరాలు చూపించావు అంటే ఇదిగో అన్న అంటే ఆ సినిమాతో నాకు పేరు. అలాగే వినయ్ విధేయరామరావు రే సార్ ఎవరో తెలుసా అంటే సార్ ఆడు అందరిలాగా పుట్టాడుగా, వీరరంగా పుట్టలేదు కదా అని కొట్టాడు చూసానా అది నేనే. అలాగే పవన్ కళ్యాణ్ గారి సినిమాలో చేశాను, చాలా సినిమాల్లో మన మెగాస్టార్ అన్న గారి సినిమాలో ఆయన ఈ స్ఫూర్తితోటి నేను చాలా సినిమాలు చేశాను. నన్ను కూడా వీళ్ళ భుజం తట్టి గోల్డ్ బాగున్నావు అంటారు, రామచంద్ర గారు హాయ్ గోల్డ్ అంటారు నన్ను. అలాగా మొన్న రీసెంట్గా వచ్చిన దాంట్లో కూడా నేను చేశాను. అలాగే గ్లిమ్స్కి వస్తాయి అన్న, అబ్బా ఇంతకుముందు ఎందులో చూడండి నిజంగా ఆ సిగరెట్ కానీ ఆ కళ్ళజోడు పెట్టి అలా తీసుకుంటూ వస్తాడన్న, కళ్ళజోడు పెడతాం స్టైల్ కానీ, ఆ నడిచి వచ్చే స్టైల్ కానీ, ఆ కోట్ స్టైల్ కానీ ఇప్పటి వరకు ఏ టాక్ ఎవరికి ఏ డైరెక్ట్కి రానిది Anil Ravipudi అన్నాకే ఎందుకు వచ్చింది అనేది అయితే నాకు ఇప్పటికి పిచ్చెక్కేస్తుంది. Anil Ravipudi అనగా నిజంగా హ్యాట్స్ ఆఫ్ అన్న. ఇద్దరు హీరోలను ఇందులో పెట్టి అంటే వెంకటేష్ గారు నిజంగా Chiranjeevi గారిని పెట్టి నువ్వు తీస్తున్నావంటే మామూలు విషయం కాదు. మ్యూజిక్ అయితే మొత్తం పెద్ద హాలు అంత స్క్రీన్ మీద దద్దరిల్లిపోయింది మొత్తం మొత్తం మామూలుగా కాదు. ఇప్పుడే చెప్తున్నాను, సంక్రాంతికి ఎన్నో సినిమాలు వస్తున్నాయేమో, ఇప్పుడు ఇట్టా పట్టాన్ని ఎవరు చెప్పగలంటే ఎవరు చెప్పలేమని అంటారు, పందాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఆల్రెడీ 75% ఆల్రెడీ హిట్ అన్న ఇది సినిమా. అది గ్లింప్స్ వస్తేనే హిట్ మాకు తెలుస్తుంది. అలాగే ఇంకా Anil Ravipudi డైరెక్షన్లో వచ్చే సినిమా మామూలు సినిమా కాదు. పండగకి వస్తున్నాం ఆల్రెడీ, పండగకి ఇంక సంక్రాంతి అంటే ఇంకా తిరుగులేదు ఆ సినిమాకైతే. జై మెగాస్టార్, హ్యాపీ బర్త్డే మెగాస్టార్. దానికి అది వేరన్నా, అది గ్రాఫిక్ సినిమా, అది దేవుడి సినిమా అన్న. అది సపోజ్ ఇప్పుడు భక్తి సినిమా అనుకుంటే ఆ సినిమా లెక్క, ఇదేమో మాస్ ఎంటర్టైన్మెంట్ సినిమా, అదేమో భక్తి భావం సినిమా, గ్రాఫిక్స్ సినిమా. దానికి దీనికి పొంతం లేదని నన్ను చూసాం. స్టార్టింగ్లో ఆ తేలు రావటం అంటే అందరూ చూసింది అనుకో, టైలర్ తేలు రావటం, లాస్ట్లో Chiranjeevi గారు వచ్చి ఇలా ఇవ్వటం, అబ్బా దానికి దీనికైతే పొంతం లేదు. అది మాస్ అది క్లాస్ అన్న. ఇంకా.
సినిమా టైటిల్ అనౌన్స్మెంట్ అయింది. మన శివశంకర్ వరప్రసాద్ టైటిల్ బండకు వస్తున్నాం, చాలా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా మొదటగా Megastar Chiranjeevi గారికి జన్మదిన శుభాకాంక్షలు అండి. Shine Screens తరఫున సాహు గారికి, సుష్మితా మేడం గారికి అందరికీ పేరు పేరున సినిమా టైటిల్ చాలా బాగుంది. సంక్రాంతి పండుగ 2026 జనవరి 14వ తారీఖున పండగ, మెగా పండుగ, అభిమానులందరికీ పండగ. జై రామ్ చరణ్, జై Chiranjeevi గారు, జై పవన్ కళ్యాణ్.